శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మనం ప్రతిరోజు చెప్పుకునేటువంటి అద్భుతమైనటువంటి శక్తివంతమైన వారాహి అమ్మవారి మంత్రాల్లో అమ్మవారి యొక్క బీజాక్షర మంత్రం గురించి అయితే ఈరోజు చెప్పుకోబోతూ ఉన్నాము. అందులోనూ అమ్మవారికి ఇష్టమైనటువంటి శుక్రవారం, మంగళవారం రోజుల్లో ఈ మంత్రాలు జపించటం వలన అధిక రెట్ల ఫలితం అనేది వస్తుందన్నమాట. ఎందుకు అంటే వారాహి అమ్మకి మంగళవారం, శుక్రవారం, పౌర్ణమి తిథులు, అమావాస్య తిథులు అనేటువంటివి చాలా ఇష్టమైన ముఖ్యమైన రోజులన్నమాట. అలా రేపు మనకి మంగళవారము, రథసప్తమి రెండు కలిసి వచ్చినాయి కాబట్టి రేపటి రోజున ఏ పూజ చేసుకోవాలి, ఏ విధంగా చేయాలి, అలాగే అమ్మవారి యొక్క మంత్రాన్ని ఎప్పుడు ఏ సమయంలో జపించాలి, మంత్రం ఏమిటి అనేది వీడియోలో క్లియర్గా చెప్తానండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. మనం ప్రతిరోజు చెప్పుకునే అమ్మవారి యొక్క మంత్రాలతో పాటు రేపటి రోజున రథసప్తమి కలిసి వస్తుంది కాబట్టి అమ్మవారికి ఇష్టమైన మంగళవారం రోజు కాబట్టి ఈ ఒక్క మంత్రాన్ని అయితే జపించండి. మంత్రం అనేది మీకు స్క్రీన్ పైన ఇస్తాను. ఈ లోపుగా అంటే ముందుగా మీ అందరికీ తెలియజేయవలసింది ఏమిటంటే, సృష్టికర్త అంటే సృష్టికి మూలం మన సూర్యచంద్రులు ఎంత గొప్పవారు అంటే సూర్యుడు కానీ చంద్రుడు కానీ లేనిదే ఈ యొక్క భూప్రపంచం మీద చీకటి వెలుగులనేవి ఉండవన్నమాట. అలాంటి సూర్య భగవాన్ని యొక్క పుట్టిన దినముగా అంటే మనకి పురాణాల ప్రకారం ఒక అవతారంలో సూర్యుడు పుట్టినందుకు గాను అంటే పుట్టిన రోజున రథసప్తమి అనేది జరుపుకుంటామన్నమాట. అలాంటి రథసప్తమి రోజున ఇప్పుడు చెప్పిన విధముగా కనుక పూజా కార్యక్రమం చేసుకున్నట్లయితే అధిక రెట్ల ఫలితం లభిస్తుంది. ఎప్పుడు కూడా సూర్యభగవానునికి పూజ చేసుకున్నా లేదా మనం ఉదయాన్నే సూర్యోదయానికి ముందుగా లేచి స్నానం చేసి సూర్యునికి నమస్కారం చేసుకున్నా కూడా అనారోగ్య సమస్యలు అనేవి మొత్తం తొలగిపోతాయన్నమాట. ఎలాంటి ఆర్థిక సమస్యలైనా కానీ అనారోగ్య సమస్యలు ముందుగా అండి, ముఖ్యంగా అనారోగ్య సమస్యలు అనేవి తొలగించబడతాయి. అయితే దానికోసం రేపటి రోజున సూర్యోదయానికి ముందుగా నిద్రలేచి తలస్నానం చేసి, అంటే తలస్నానం చేసేటప్పుడు మీరు నీళ్ళల్లో అంటే నీళ్ళల్లో కొన్ని ఆకులు వేసుకోండి. అలాగే తలపైన తులసి తలపైన మనకి చిక్కుడు ఆకులు, రేగికాయలు అలాంటివి తల మీద పెట్టి తలస్నానం చేయటం వలన మంచి ఫలితం అనేది లభిస్తుందన్నమాట. మనకున్న అనారోగ్య సమస్యలు అనేవి తొలగించబడతాయి. అలాగే జిల్లేడు ఆకులని అంటే ఒకవేళ ఎవరికైనా చిక్కుడు ఆకులు దొరకకపోయినా జిల్లేడు ఆకులు మూడు కూడా పెట్టుకోవచ్చండి. రేగికాయలు, అలాగే జిల్లేడి ఆకు, అలాగే చిక్కుడు ఆకు, మూడు ఆకులని మన తలపైన భుజాలపైన పెట్టుకొని తలస్నానము చేయటం వలన మనకున్నటువంటి అనారోగ్య సమస్యలన్నీ తొలగించబడతాయన్నమాట. అలాగే మీ అందరికీ మరొక విషయం ఏమిటంటే, ఆ రోజున సూర్యభగవానికి బెల్లముతో చేసినటువంటి ప్రసాదాన్ని నివేదనగా పెట్టినట్లయితే మన కోరికలన్నీ తీరతాయి. అయితే ఆవు పాలతోని బెల్లం వేసి ఆవు పిడకలతో, అంటే అవకాశం ఉన్నవాళ్ళు ఆవు పిడకలతోనే పొయ్యి పొయ్యి వెలిగించుకొని ఆవు పాలతో బెల్లం వేసి పాయసాన్ని చేసి చిక్కుడు ఆకులో ఆ ప్రసాదాన్ని సూర్యభగవానికి నివేదించండి. మీ యొక్క సమస్యలన్నీ తీరిపోయి ఆనందంగా ఆరోగ్యంగా ఉంటారనమాట. అలాగే చిక్కుడుగాయలకి చాలా శక్తి అనేది వస్తుందట ఈ రథసప్తమి రోజున. అందుకనేసి చిక్కుడుకాయలతో ప్రత్యేకంగా చేస్తూ ఉంటారు. రథాన్ని ప్రతి ఒక్కళ్ళము చెయ్యలేము, కొనలేము కాబట్టి చిక్కుడుకాయలతో రథాన్ని చేయవలసి ఉంటుందండి. అది ఎలా చేయాలి అనేది మీకు చేసినటువంటి ఇమేజ్ అనేది నేను మీకు స్క్రీన్ పైన చూపిస్తున్నాను, చూడండి. ఏడు చిక్కుడుకాయలను తీసుకొని ఈ విధముగా మన పుల్లలతోని గుచ్చి రథంలాగా చేయవలసి ఉంటుందన్నమాట. ఈ విధంగా రథంలాగా చేసుకొని చక్కగా ఒక ప్లేట్లో పెట్టుకొని పూజ చేసుకునేటప్పుడు పూజా మందిరంలో పెట్టండి. చాలా అంటే చాలా మంచి ఫలితాలు అనేది వస్తాయన్నమాట. అలాగే మనం చేసినటువంటి ప్రసాదాన్ని చిక్కుడు ఆకులో కనుక స్వామివారికి నివేదించినట్లయితే ఇంకా మంచి ఫలితాలు అనేవి వస్తాయి. ఎవ్వరూ కూడా స్కిప్ చేయకుండా మర్చిపోకుండా రేపు రథసప్తమి రోజున ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తున్న విధముగా చిక్కుడుకాయలతో రథాన్ని చేయండి. మీ యొక్క అనారోగ్య ఆర్థిక సమస్యలు మొత్తం తొలగించబడి ఆనందంగా గడుపుతారనమాట. కాబట్టి మీ అందరికీ తెలియజేసేది ఏమిటంటే, మనం యూనివర్స్ గురించి ఎలా అయితే చెప్పుకుంటున్నామో ఆ విశ్వం మనకి ఇస్తున్నటువంటి గొప్ప వరమండి. రేపటి రోజున ఎవ్వరూ కూడా మిస్ చేసుకోవద్దు. అలాగే వారాహి అమ్మవారికి ఇష్టమైనటువంటి మంగళవారం రోజున మంచిది కాబట్టి అమ్మకి ఇష్టమైన ప్రీతికరమైన రోజున ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తున్న విధముగా మంత్రాన్ని కూడా జపించండి. అలాగే అమ్మవారి యొక్క అభిషేక మహాదర్శనం అనేది అందరికీ దొరకకపోవచ్చండి. ఆ అభిషేక దర్శనాన్ని కూడా మీ అందరికీ స్క్రీన్ పైన వీడియో అనేది ఇవ్వటం జరిగింది. ఎవ్వరూ కూడా మిస్ కాకుండా ఆ దర్శనం అంటే అభిషేకం చూస్తున్నంతసేపు కూడా మీ మనసులో ఉన్నటువంటి ఈ ఒక్క దర్శనముతో మీకున్న సకల సమస్యలు, బాధలు, అనారోగ్య సమస్యలు మొత్తం తొలగించబడతాయండి. ఈ యొక్క అమ్మవారి అభిషేకం చూస్తున్నంతసేపు కూడా మీకు కుదిరిన సమయములో ఉదయం కానీ సాయంత్రము కానీ ఇప్పుడు చెప్పబోయేటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. మంత్రం మంత్రం ఏమిటి అనేది స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను. పీరియడ్ టైంలో నాన్ వెజ్ తిన్నప్పుడు మంత్రం మంత్రాన్ని జపించకూడదన్నమాట. ఆ మంత్రం వచ్చేసి అశ్వారూఢ అపరాజిత, అశ్వారూఢ అపరాజిత, అశ్వారూఢ అపరాజిత. విన్నారు కదండి అద్భుతమైన వారాహి మంత్రాన్ని. ఈ వీడియోతో మీ యొక్క ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు మొత్తం తొలగించబడతాయన్నమాట. అయితే ఉదయం నిద్ర లేవగానే రెండు అరచేతులని చూసుకుంటూ నర్పవి నర్పవి అనే మంత్రాన్ని కూడా జపించండి. జీవితంలో తిరుగులేని ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని ఆ తల్లి మీకు అందరికీ కూడా కలుగజేస్తుంది.